హాయ్ ఆల్, అందరికీ నా తరపున వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నేను ఇవాళ మీ ముందుకు మాట్లాడాలి అని వచ్చిన టాపిక్ ఏంటంటే విజయవాడలో వస్తున్న వరదల గురించి. ఐదారు రోజులుగా వస్తున్నాయండి, ఇవాళ నిన్న మొన్న కాదు వచ్చినవి, ఐదారు రోజులుగా వస్తున్నాయి. అండ్ ఇక్కడ పడిన వర్షం వల్ల అలా జరిగిందైతే కాదది, పైనుంచి వాటర్ ఫ్లో రావడం వల్ల జరిగింది అది. విజయవాడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ చాలా సఫర్ అయ్యాయండి. చాలా అంటే లిటరలీ వాళ్ళు ఏమంటున్నారంటే మాకు ఫుడ్ కూడా వద్దండి, వాటర్ ఇవ్వండి చాలు అని చెప్పనేసేసి అడుగుతున్నారు. అంత ఇబ్బంది పడ్డారనమాట. అండ్ వాలంటీర్స్ గా వెళ్ళి చాలా అంటే చాలా మంది సహాయం చేస్తున్నారండి, వాళ్ళకి thank you so much. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చాలా అంటే చాలా బాగా, ఇప్పుడున్న సీఎం గారు అతని ఏజ్ ఆలోచించకుండా వాళ్ళకి రాయి రెయ్యింబొగళ్ళని ఆలోచించకుండా వెళ్ళి సహాయం చేస్తున్నారు. దానికి ఆయనకి thank you so much అండి. అంత బాగా ఎవరు చేయరేమో నాకు తెలిసైతే, అంత బాగా చేస్తున్నారు. అండ్ వచ్చేపాటికి చాలా మంది విరా విరాళాలు ఇచ్చారండి. పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్లు ఇచ్చారు, ఎన్టీఆర్ గారు కోటి రూపాయలు ఇచ్చారు, ప్రభాస్ గారు నాలుగు కోట్లు ఇచ్చారు, బాలకృష్ణ గారు ఇచ్చారు, చాలా మంది ఇచ్చారు. అండ్ హీరోయిన్స్ కి ఏమైపోయిందండి, నాకు అదే అర్థం కావట్లేదు. ఎంత పెద్ద పెద్ద హీరోయిన్స్ ఉన్నారండి. అనుష్క గారికి ఏమైపోయింది, సమంత గారి గారు ఏమైపోయింది, కీర్తి సురేష్ గారికి ఏమైపోయింది, వీళ్ళందరూ ఏమైపోయింది. చిన్న హీరోయిన్ అండి, వకీల్ సాబ్ లో చేసిన అమ్మాయి అనన్య అనే అమ్మాయి ఐదు లక్షలు ఇచ్చిందండి. సెవంతి అనే యాంకర్ అండి, తను లక్ష రూపాయలు ఇచ్చింది విరాళంగా. ఏంటండి ఏమైపోతున్నారండి అసలు, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు వీళ్ళు ఏమవుతున్నారు, ఏమైపోయింది ఈ హీరోయిన్స్ కి నాకు అర్థం కాలేదు. టికెట్ పెట్టి చూస్తున్నాం కదా, కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు కదా, ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు సహాయం చేయొచ్చు కదా. సహాయం చేయకుండా మీరు అలా ఉండిపోతే ఎలాగ అసలు నాకు అర్థం కాలేదు. ఎంతో మంది సహాయం చేస్తున్నారు కదా తెలంగాణలో, ఆంధ్రలో, సహాయం చేయండి, సహాయం చేయాలి కదా. కోట్లలో తీసుకుంటున్నప్పుడు మీరు సహాయం కూడా అట్లానే చేయాలి. నేనైతే అడుగుతున్నానండి, ప్రశ్నిస్తున్నాను, ఎవరు అలా అనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి.